rangarajan పైన దాడి జరిగింది. క్లియర్గా ఆ రఘువీరారెడ్డి ఏదో ఆ వ్యక్తి వచ్చి పోయి దాడి చేసే ప్రయత్నం అక్కడ చేసినట్టుగా ఆ ఫోన్ రికార్డింగ్లో మనకు కనిపిస్తూ ఉంది. ఓ కాడే క్లిప్పులు జంప్ అయినాయి. సో అదంతా ప్రస్ఫుటంగా ప్రతి ఒక్కరు కూడా గమనించినాం. సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుకుందాం మనం. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఫోన్ చేశారు, దీన్ని హర్షిద్దాం, హ్యాట్సప్ చెప్దాం. నిజంగా ఒక అర్చకునికి ఆయన అంతో ఎంతో ఫేమస్ అయిన అర్చకుడు రంగరాజన్ అంటే అందరు అర్చకులు లెక్క కాదు ఆయన. ఆయన ఒక స్పెషాలిటీ ఉంది ఆయనకంటూ. సో ఆయనను ఇట్లా పరామర్శించడం అనేది ముఖ్యమంత్రి గారు ప్రశంసిస్తాం, దాన్ని మేము హర్షిస్తున్నాం, హ్యాట్సప్ కూడా చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు. కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన పదజాలానికి నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఎందుకు సిగ్గు అనిపిస్తుంది అని అంటే నేను ఒకసారి చెప్తా, మీరు క్లియర్గా ఈయనతో మాట్లాడినటువంటి ఆడియో రికార్డు ఉంటే కనుక వినండి దయచేసి, యూట్యూబ్లో దొరుకుతుంది. నేను ప్లే చేయలేకపోతా ఉన్నా, కాపీరైట్ వస్తుంది కాబట్టి. సో ఏం మాట్లాడిండు అని అంటే, ఏమైంది గురుగారు ఒక్క మాట చెప్పరా మాకు గంతగానం జరిగితే. ఇదేనండి ఆయన అన్నది. ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఏమైంది గురువుగారు ఒక్క మాట చెప్పరా గంతగానం జరిగితే అని అన్నాడు.